క్రొత్తగా జన్మించిన శిశువులను పోలినవారై నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అని మొదటి పేతురు 2:2-3 చెప్తుంది. మీ బిడ్డ ఆత్మను ఎలా పోషించాలని తెలుసుకోవడానికి కష్టపడుతున్నారా? అనేకసార్లు తల్లిదండ్రులు ప్రతి ఒక్కరి కోసం మెలకువగా ఉంటూ బిజీగా పనిచేసి అలసిపోతూ ఉంటారు. దీనికి ఆలోచన మరియు అంకిత భావంతో పిల్లలకు ఆత్మీయ ఆహారంతో పాటు పాలు, రొట్టె, ఆకుకూరలు ఇవ్వవలసి ఉంది. సువార్త సత్యమును మన హృదయాలలోనికి తీసుకుంటున్నప్పుడు మన పిల్లలకు మరింత శ్రేష్టముగా దానిని పంచవచ్చు. మీ పిల్లలకు బలమును చేకూర్చే మాటలతో పెంచండి. ఎందుకంటే మన మాటలు పిల్లల మనసులో లోతుగా ప్రభావితం చేస్తాయి. మనమేం చెప్తున్నామో, ఎలా చెప్తున్నామనేది వారి స్వంత అంతరంగ స్వరముగా మారుతుంది. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. మీ పిల్లలను ఎంతగా ప్రేమిస్తున్నారో వారికి తెలియజేయండి. ఎందుకంటే అది మన పరలోకపు తండ్రి యొక్క ప్రతిధ్వనిగా ఉంటుంది. ఉల్లాసమైన మంచి తల్లిదండ్రులుగా ఉండడం వల్ల మన పిల్లల హృదయాలను, మనస్సులను పోషించగలము. అది విచిత్రముగా అనిపించినా అది తల్లిదండ్రులతో ఆటలాడే పిల్లల మీద ఎంతో ప్రభావితంగా ఉంటుంది. మన పిల్లలకు మీడియాని అన్వేషించడానికైనా ఒక భద్రతా వలయాన్నివ్వచ్చు. తర్వాత మీకిష్టమైన పుస్తకాలు, అలాగే వయసుకు తగిన చలనచిత్రములు వారికి పరిచయం చేయండి. ఇలా వారితో మమైక్యము కావచ్చు. మీడియాలో ఆసక్తికరమైన ప్రశ్నలను పిల్లలు ఎదుర్కొని అడుగుతున్నప్పుడు వాటిని వెంటనే దాటివేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానికి బదులుగా వారికి స్పష్టంగా తెలియజేసి వాటిని వివరించండి. వారి దృష్టిలో నుండి వారిని చూడండి. కాబట్టి బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. మీరు ఇలా చేసినప్పుడు నిజముగా మీ పిల్లల ఆత్మను పోషిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.